ఇవాళ నేను పొద్దున్న లేచిన తర్వాత నేను ఆపరేషన్ సింధూర్ అనేది చూశాను. నాకు అది చూసిన తర్వాత అనిపించింది, మోదీ గారు మా కోసం ఎంతో చేస్తున్నారు. మా కోసం మళ్ళీ ఇంకా వాళ్ళ పేరెంట్స్ని కోల్పోయిన ఇంకో 27 ఫ్యామిలీస్ కోసం నాకు అనిపిస్తూ ఉంది, ఇంక మన భారత్లో ఇంకో టెర్రర్ అటాక్ జరగదేమో అని. ఆయన మనల్ని ఇంత బాగా టేక్ కేర్ చేస్తున్నారు. ఇంకా ఇది జస్ట్ ఆయన బిగినింగ్ స్టెప్. ఆయన ఇంకా మన కోసం చాలా చేస్తాడు అనే కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు. ఇంకా నాకు కొంచెం కూడా భయం లేదు. మాకు జరిగినట్టు వేరే ఫ్యామిలీస్ జరగకుండా ఆయన ఇంకా చూసుకుంటారు. ఇంకొంకో ఉగ్రవాదులకి, మళ్ళీ టెర్రరిస్ట్కి ఈ భారత్ అనే పేరు, మళ్ళీ నరేంద్ర మోడీ అనే పేరు వినపడితే వాళ్ళు వణుకుతారు అనే కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది. జై హింద్.